Hi hello friends, welcome back to our channel happy family cookings. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన Happy family కుకింగ్స్లో నేను చేయబోతున్న ఉప్మా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వేడి వేడి బొంబాయి ఉప్మా చేస్తున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కావాల్సిన ఐటమ్ ఏందో చూసేద్దాం. హాఫ్ కిలో బొంబాయి రవ్వ, టమోటా ఒకటి, ఎర్రగడ్డ ఒకటి, పచ్చిమిర్చిలు 2, చిన్న అల్లం ముక్క, కరివేపాకు రెమ్మలు 2. ఈ కరివేపాకు కొంచెం వాడిపోయింది ఫ్రెండ్స్ ఎండ దెబ్బకి. జీడిపప్పులు 7, ఎండు ద్రాక్ష 29 తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ అల్లం ముక్కని ఈ పొక్కంతా తీసేసుకొని ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకొని తర్వాత పొక్కు తీసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా కట్ చేసేసుకున్నాను. అల్లాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ రవ్వ ఇదిగోండి, బొంబాయి రవ్వని ఏం చేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని తర్వాత లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకుందాం. లైట్గా దోరగా అంటే ఈ పచ్చి వాసన అంతా పోవాలి ఫ్రెండ్స్, అప్పుడు ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్కి బదులు మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఉప్మాలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చివాసన పోయిందాక ఏం చేసుకుందాం. ఇదిగోండి, అదే కళాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. స్పూను తిరమాత గింజలు. తిరమాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర ఉంది ఫ్రెండ్స్. ఆవాలు కాస్త చిటపటాలాడితే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసేసుకున్నాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే ఉప్మాకు సరిపోతుంది. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, అల్లం పేస్టు, కరివేపాకు ఇవి కూడా వేసేసుకున్నాం. ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు వేసేసుకున్నాం. తర్వాత ఇందులోనే జీడిపప్పు, ఎండు ద్రాక్ష అవి కూడా వేసేసుకున్నాం. లైట్గా దోరగా వచ్చిందాక వాష్ చేసుకున్నాం. చూడండి, ఈ విధంగా వస్తే ఉప్మాకి సరిపోతుంది. మరీ మాడబెట్టుకున్న ఉప్మా టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, ఈ చెంబుతో 2.5 చెంబులు వాటర్ పోసుకున్నాం.
నేను తీసుకున్న హాఫ్ కిలో రవ్వకి ఇదిగోండి, హాఫ్ కిలో రవ్వకి 2.5 చెంబు వాటర్, సాల్ట్ స్పూన్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే చూసుకొని ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు మంట హైలో పెట్టేసేసుకొని ఈ ఎసురు బాగా మరగాలి ఫ్రెండ్స్. మరిగేటప్పుడు అప్పుడు ఏం చేయాలనేది చెప్తా. ఇప్పుడైతే మరగనిద్దాం. సాల్ట్ అయితే సరిపోలేదు, ఇప్పుడైతే ఇంకో స్పూన్ సాల్ట్ బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను తీసుకున్న హాఫ్ కిలో రవ్వకి 2.5 చెంబు వాటర్ తీసుకున్నాను. మీరు కానీ రవ్వ ఎక్కువ తీసుకునే పని అయితే వాటర్ పెంచుకోండి. ఇప్పుడైతే ఇంకొంచెం మరగాలి, ఇవి ఇంకా మరగలేదు. ఎసరు మరిగినాయో లేదో చూద్దాం. ఉప్మాకి ఈ విధంగా మరగాలి ఫ్రెండ్స్, అప్పుడు ఉప్మా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ రవ్వని ఈ వాటర్లో వేసేద్దాం. కాస్త కాస్త వేసుకుంటూ కలుపుకోవాలి, గడ్డలు అలాంటివి లేకుండా. మళ్ళీ గడ్డలు వచ్చేసినాయి అనుకోండి, ఉప్మా అనేది టేస్ట్ ఏం బాగోదు. గడ్డలు గడ్డలుగా మనం తినేటప్పుడు గడ్డలు గడ్డలుగా ఉడికి ఉడకనట్టు తగులుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటే ఉప్మా కలిసిపోయి గడ్డలు లేకుండా బాగుంటుంది. బొబ్బబ్బా స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్, ఆకలేసేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా జీడిపప్పుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గబగబ బ్రష్ చేసుకొని తినేయటమే. వేడి వేడి బొంబాయి రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన Happy family cookings నేను చేసిన వేడి వేడి ఉప్మా అయితే. మీకు గనక నేను చేసిన ఉప్మా మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇందులో పడాల్సిన ఐటమ్ పడితే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. Bye friends.